అందరికీ నమస్తే అండి. Welcome to Moula Financial Growth channel. ఈరోజు మనం మన ఛానల్లో ఒక ఇంపార్టెంట్ స్కీమ్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అండి. ఇది వచ్చేసి PM Vishwakarma scheme. అంటే ఇది ఎవరైతే లేడీస్ ఉంటున్నారో, ఇంటి దగ్గర ఉండి పనిచేసుకునేటువంటి మహిళలు ఎవరైతే ఉంటున్నారో అట్లాంటి వాళ్ళందరికీ కూడాను గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ఒక ముఖ్యమైన పథకం అని మనం చెప్పుకోవచ్చు. అంటే ఓకేనా, ఈ ప్రధానమంత్రి విశ్వకర్మ స్కీమ్ గురించి మనం క్లియర్గా తెలుసుకునే ట్రై చేద్దాం. ఇంట్రడక్షన్ పరంగా తీసుకున్నట్లయితే ఇంటి దగ్గరే కుట్టు పని చేసి డబ్బు సంపాదించాలనుకునే మహిళలందరికీ కూడాను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఒక మంచి స్కీమ్ అని మనం చెప్పుకోవచ్చు. ఓకేనా, దీనిలో భాగంగా మనకు ఫ్రీగా సూయింగ్ మిషన్ అనేది ఏదైతే కుట్టుకునే మిషన్ ఏదైతే ఉందో దాన్ని ఫ్రీగా అనేది మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ స్కీమ్ ద్వారా ఉచిత కుట్టు మిషన్తో సహా మనకు ట్రైనింగ్ ప్లస్ అదేవిధంగా లోన్ సపోర్ట్ కూడా మనకు ఇచ్చేటువంటి అవకాశాలు అయితే మనకు చాలా ఎక్కువగానే మనం చెప్పుకోవచ్చు. ఓకేనా, దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూద్దాం. ఎక్కడ కూడా వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసాను కదా ట్రై చేయండి. ఓకేనా, అయితే PM Vishwakarma scheme అంటే ఏమిటి? ఓకేనా, ఈ PM Vishwakarma scheme అనేది సాంప్రదాయ వృత్తులు చేసేవారికి ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఒక పథకం అని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే కుట్టు పని చేసే మహిళలకు ఉచితంగా శిక్షణనిచ్చి, అంటే ట్రైనింగ్ ప్రొవైడ్ చేసి, ఫ్రీగా ట్రైనింగ్ ప్రొవైడ్ చేసి, ఫ్రీగా టూల్ కిట్ అంటే కుట్టు మిషన్, దాంతోపాటు సంబంధించినటువంటి దారాలు కావచ్చు, ఇవన్నీ కూడాను ఒక టూల్ కిట్ మొత్తం కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు తక్కువ వడ్డీకి లోన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక తక్కువ వడ్డీకి కూడాను లోన్ సదుపాయం అనేది కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇన్ని బెనిఫిట్స్ అంటే మనకు ఈ యొక్క స్కీమ్ ద్వారా మనకు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నైతే ఎవరు అప్లై చేయవచ్చు అంటే ఈ యొక్క పథకానికి ఎవరు అప్లై చేసుకోవచ్చు అనే విషయానికి వచ్చినట్టయితే దాన్ని కూడా ఒకసారి చూద్దాం మనం క్లియర్గాను. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ స్కీమ్కు అర్హతల విషయానికి వచ్చినట్టయితే ఓకేనా, కుట్టు పని చేయాలనుకునే మహిళలు ఎవరైతే ఉన్నారో మిషన్ మీద నాలెడ్జ్ అంటే బట్టలు కుట్టుకోవాలనే ఆలోచన ఎవరికైతే ఉంటుందో అట్లాంటి వాళ్ళందరూ కూడాను ఈ యొక్క స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు. ఓకేనా, వాళ్ళ యొక్క వయసు అనేది 18 సంవత్సరాలు పైన పడిన వాళ్ళు అన్నమాట. 18 సంవత్సరాలు బిలో అయితే లేదు, 18 years above ఎవరైతే ఉంటున్నారో అట్లాంటి వాళ్ళందరూ కూడాను ఈ యొక్క స్కీమ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఆధార్ కార్డు ఉండాలి, వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, వాళ్ళకి సంబంధించినటువంటి బ్యాంక్ పాస్బుక్, ఇవన్నీ కూడా మనం ఇవ్వాలి చేయడం అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే మొబైల్ నెంబర్తో లింక్ అయినటువంటి ఆధార్ ఏదైతే ఓటీపీ కూడా మీకు రావడం జరుగుతుంది. దీనికి అప్లై చేసుకున్న తర్వాత ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ కూడా మీ దగ్గర ఉండాల్సిన సిచ్యువేషన్ అయితే ఉంటుంది. కుటుంబంలో ఎవరు కూడా ఈ స్కీమ్కి ముందుగా లాభం పొంది ఉండకూడదు. అంటే ఇంతకుముందు ఒకే ఫ్యామిలీ అనుకుంటే దాంట్లో ఆ ఫ్యామిలీలో అంటే మనం రేషన్ కార్డు పరంగా చూసుకున్నట్టయితే ఆ రేషన్ కార్డు మీద మన సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ముందుగా వచ్చినట్టయితే మనకు వచ్చే అవకాశాలు అయితే లేవు. రాకుండా ఎవరైతే ఉంటారో కుటుంబంలో ఒకరికి మాత్రమే అర్హతను మనకు చెప్పడం జరుగుతుంది అన్నమాట ఇక్కడ. ఓకేనా, అట్లాంటి వాళ్ళందరూ కూడాను అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ స్కీమ్లో లాభాలు ఏమిటి? ఓకేనా, ఈ స్కీమ్లో మనకు ఎలాంటి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి దాని గురించి కూడా మనం క్లియర్గా చెప్పుకునే ట్రై చేద్దాం.
ఈ పథకం ద్వారా మనకు వచ్చేటువంటి లాభాల పరంగా చూసుకున్నట్టయితే ఉచితంగా మనకు కుట్టు మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మనకి టూల్ కిట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కలుపుకుంటే మనకు ఓవరాల్గా ఒక 15,000 రూపాయలు అనేటివి అయ్యేదానికి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఇది చూసుకుంటే 5 to 7 days అంటే ఒక వారం రోజుల పాటు మనకు ట్రైనింగ్ అనేది వీళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఈ యొక్క స్కీమ్ ద్వారా, ఈ PM Vishwakarma scheme ఏదైతే ఉందో దీని ద్వారా మనకు ఒక 1 వీక్ పాటు ట్రైనింగ్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఈ ట్రైనింగ్ అనేది మీకు ఎక్కడైతే దగ్గరలో ఉన్నటువంటి ట్రైనింగ్ సెంటర్కి మీకు వాళ్ళే అలర్ట్ చేస్తారన్నమాట. అక్కడికి వెళ్ళి మనం ట్రైనింగ్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. దాంతోపాటు 1 లక్ష రూపాయల వరకు లోన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది కూడాను ఒక 5% ఇంట్రెస్ట్ రేట్తో, అంటే 5% అనేది మీకు ఒక 40 పైసా అనుకోవచ్చు మనం. 35 నుంచి ఒక 40 పైసల మధ్యలోనే మీకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా పడుతుంది అన్నమాట. చాలా తక్కువ వడ్డీకి మీకు ఈ యొక్క లోన్ కూడా మీకు 1 లక్ష రూపాయల వరకు లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది ఫస్ట్ దశ అయిపోయిన తర్వాత, అది క్లియర్ అయిన తర్వాత మళ్ళీ మీకు రెండవ విడతగా 2 లక్షల వరకు మీకు మళ్ళీ ఎక్స్ట్రా లోన్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా? ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో ఒకసారి మీరే చూడండి. ఈ స్కీమ్ ఇంటి దగ్గరే పనిచేసి నెలకు ఒక 10 నుంచి, అంటే వాళ్ళ యొక్క కెపాసిటీని బట్టి, ఆ సరౌండింగ్స్లో ఉండే అటువంటి ఫ్యామిలీస్ని బట్టి వాళ్ళ యొక్క ఇన్కమ్ అనేది ఆటోమేటిక్గా జనరేట్ అవుతూ ఉంటుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఎలా అప్లై చేసుకోవచ్చు అంటే ఈ యొక్క స్కీమ్కి మనం ఎలా అప్లై చేసుకోవచ్చు అన్న విషయానికి వచ్చినట్టయితే అఫీషియల్ వెబ్సైట్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ pmvishwakarma.gov.in అనేటువంటి వెబ్సైట్ ద్వారా మనం డైరెక్ట్గా ఈ యొక్క స్కీమ్కి అయితే మనం అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? మీరు నెట్ సెంటర్కి వెళ్ళినా అప్లై చేసుకోవచ్చు, లేకపోతే మనమైనా సరే మొబైల్ ద్వారా కూడా మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. ల్యాప్టాప్ ఉన్నా, సిస్టమ్ ఉన్నా, లేకపోతే బయట నెట్ సెంటర్ ద్వారా కూడా మనం ఈ యొక్క స్కీమ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. లేదా మీ దగ్గరలో ఉండే ఏదైనా సెంటర్ ఉన్నట్టయితే, ఇలాంటి ఈ స్కీమ్కి సంబంధించిన సెంటర్ ఉన్నట్టయితే అక్కడ కూడా మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఓకేనా? దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ పరంగా చూసుకుంటే మనకు ఈ యొక్క స్కీమ్కి అప్లై చేసుకోవడానికి మనకి ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలనుకునే విషయానికి వచ్చినట్టయితే ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ ఉండాలి. ఆధార్ కార్డ్ అనేది మీరు ఇండియనా నాన్ ఇండియనా మీకు డిసైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? రేషన్ కార్డు ఉండాలి, బ్యాంక్ పాస్బుక్ ఉండాలి, ఫోటో, మొబైల్ నెంబర్ ఇవన్నీ కూడాను మీకు ఉండాలన్నమాట. అప్లై చేసిన తర్వాత అధికారులు వెరిఫై చేస్తారు. అంటే ఎవరైతే దీన్ని మానిటరింగ్ చేసేటువంటి టీం ఉంటుందో వాళ్ళు ఈ డీటెయిల్స్ అన్ని కూడా వెరిఫై చేసిన తర్వాత ట్రైనింగ్ సెంటర్ అనేది మీకు అలాట్ చేయడం జరుగుతుంది. అంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడైతే ట్రైనింగ్ సెంటర్ వీరు ప్రొవైడ్ చేస్తున్నారో ఆ ట్రైనింగ్ సెంటర్ మీకు డీటెయిల్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీకు ట్రైనింగ్ షెడ్యూల్ కూడా మీకు వీళ్ళు ప్రొవైడ్ చేస్తారన్నమాట. ట్రైనింగ్ పూర్తయ్యాక మీకు కుట్టు మిషన్ సహా మీకు ఇవ్వాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇది నిజంగానే ఫ్రీనా అంటే అనుకుంటే ఇప్పటివరకు చాలామందికి ఇవ్వడం జరిగిందండి. నిజం చెప్పాలనుకుంటే ఇది కంటిన్యూస్ ప్రాసెస్, అంటే కేంద్ర ప్రభుత్వం అండర్లో ఉన్నటువంటి ఈ PM అండర్లో ఉండే ఒక స్కీమ్ అని మనం చెప్పుకోవచ్చు. ఇది రన్నింగ్లో ఉన్నటువంటి పథకం అని మనం చెప్తున్నాను క్లియర్గా మీకు. ఓకేనా? ఖచ్చితంగా ఇది స్కీమ్ అనేది అమలు ఉంది. ఓకేనా? ఎక్కడా కూడా అంటే ఎలాంటి ఒక్క రూపాయి కూడా మీరు పే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇది ఎంటైర్లీ పూర్తిగా ఫ్రీ అనేది మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? ఫ్రీగా నడుస్తున్నటువంటి ఒక గొప్ప పథకం అని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా కన్క్లూజన్ విషయానికి వచ్చినట్టయితే ఈ PM Vishwakarma free machine scheme అనేది చాలామందికి ఒక ఉపాధి కలిగించినటువంటి ఒక స్కీమ్గా మనం భావించవచ్చు. ఇక్కడ మనం ఫ్రీగా ఇచ్చేటువంటి టూల్ కిట్ పరంగా ఆలోచించినట్టయితే చాలామంది టైలరింగ్ వచ్చినా సరే ఆ మిషన్ కొనుక్కునే డబ్బులు లేక కూడా చాలామంది ఆలోచించి ఈ రోజుల్లో కామ్గా అయిపోతున్నారు. అట్లాంటి వాళ్ళందరికీ కూడాను ఇది ఒక మంచి బెనిఫిట్ అని మనం చెప్పుకోవచ్చు. ఈ స్కీమ్ మీరు అప్లై చేసుకున్నట్టయితే మీకు మిషన్తో పాటు కిట్, దానికి సంబంధించినటువంటి అన్ని ఎక్విప్మెంట్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీకు అతి తక్కువ వడ్డీకి రేటుకి ఒక 40% ఇంట్రెస్ట్ రేటుతో మీకు ₹1 లక్ష వరకు లోన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకవేళ ఏదన్నా కొట్టు పెట్టుకోవాలన్నా సరే మీకు లోన్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం అనమాట. ఇలాంటి బెనిఫిట్స్ ఉన్నటువంటి స్కీమ్ని మీరు ఎట్టి పరిస్థితులు అయితే మిస్ అవ్వద్దు. ఎవరైతే ఎలిజిబుల్ అనుకుంటున్నారో, ఎవరికైతే ఈ యొక్క స్కీమ్ అవసరం ఉందనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళందరూ కూడాను అప్లై చేసుకునే ట్రై చేయండి. ఓకేనా? ఈ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ అన్నీ కూడాను తీసుకునే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన Moula Financial Growth ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే మీకు అందరికీ కూడాను లైక్ చేసి సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. Thank you. జై హింద్.